హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి ఉగాది ముందు రోజు, అలాగే ఉగాది తర్వాతి రోజు vlog అండి. ఇంకా ముందు రోజు కొంచెమే క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశాను. ఇంకా తర్వాత రోజు కూడా కొన్ని క్లిప్పింగ్స్ అయితే షూట్ చేశానండి. సో ఇవన్నీ కలిపి అయితే ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేశాను. ఇంక ఇక్కడైతే ఉగాది ముందు రోజు అయితే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఇక్కడ పిల్లల కోసం సేమ్యాలు చేద్దామనేసి పాలు కాగబెడుతున్నానండి. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఏం లేదు. ఇంకా మా పిల్లలకి సేమియా అంటే చాలా ఇష్టం అండి. ఇంకా సేమియానే చేద్దాంలే బ్రేక్ఫాస్ట్ కింద అనేసి అయితే పాలు కాగబెడుతున్నాను. నార్మల్గా పాలైతే అస్సలు తాగట్లేదండి. సో ఇలా చేస్తే అయినా కొంచెం తాగుతున్నారు. ఇంకా మా హస్బెండ్ పొద్దున్నే టీ పెట్టుకొని అయితే తాగేశారండి. సో ఇంకా కొన్ని పాలు ఉంటే పక్కకు తీసి పెట్టారు. ఇప్పుడు ఆ పాలలోనే ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేశానండి, పాలు చిక్కగా ఉన్నాయనేసి. ఇంకా అవి ఆల్రెడీ కాగిన పాలే కాబట్టి ఇంకా వాటర్ యాడ్ చేసి దాంట్లో అయితే కొంచెం షుగర్ వేస్తున్నాను. సో ఇంకా స్వీట్ అయితే కొంచెం తక్కువే వేస్తున్నానండి. బాగా స్వీట్ తింటే కూడా పిల్లలకు అస్సలు పడట్లేదండి. మా పిల్లలేమో స్వీట్ తినకుండా ఉండలేకపోతున్నారు. ఇంకా ఊరికనే జలుబు దగ్గు అలా వస్తున్నాయండి. స్వీట్ ఎంత అవాయిడ్ చేద్దామన్నా కానీ వాళ్ళైతే అదే ఎక్కువ తింటున్నారు. సో దాన్ని ఎలా మాన్పించాలో ఏమో అర్థం అవ్వట్లేదండి. ఇంక ఇక్కడైతే నేను షుగర్ వేసుకున్నాను కదా, ఇంకా ఆ పాలు కొంచెం అంటే వేడి అయినట్టు అవ్వగానే సేమియా కూడా వేసుకుంటున్నానండి. ఇంకా సేమియా వేసుకొని బాగా అంటే ఒక రెండు మూడు సార్లు అయితే పొంగొచ్చే వరకు ఉడికించుకున్నాను. సో అంతే అండి, సింపుల్గా అయితే సేమియా రెడీ అయిపోయింది. దీంట్లో అయితే నేను ఎలాంటి డ్రై ఫ్రూట్స్ కానీ ఏమీ యాడ్ చేయట్లేదండి, సింపుల్గా చేశాను. మా హస్బెండ్కి అయితే ఈరోజు ఆఫీస్లో అంటే పొద్దున్నే పని ఉందండి, ఇంకా నేను మార్నింగే వెళ్తాను, నువ్వు వంట చేసే వరకు అయితే నేను ఉండను అనేసి అన్నారు. ఇంకా మా పాప ఏమో చాలా లేటుగా లేచిందండి ఈరోజు అయితే. యాక్చువల్లీ స్కూల్ ఉంది, ఇంకా నిన్న మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాం కదా, వచ్చేసరికి చాలా నైట్ అయిపోయింది. ఇంకా తను పొద్దునేమో నైన్ థర్టీకి అలా లేచిందండి. స్కూల్ ఏమో ఎయిట్ థర్టీకే ఉంది. సో ఎంత లేపినా లేవట్లేదు. పోనీలే ఇంకా ఈ ఒక్కరోజు స్కూల్కి పంపించకుండా మేలే అనేసి ఇంకా ఇంటి దగ్గరే ఉంచానండి. ఈ మధ్యలో అయితే మా పాప స్కూల్కి అసలు ఊరికూరికనే తప్పిస్తుందండి. ఇంక ఇక్కడ పాలు కొంచెం పల్చగా ఉన్నాయి కదా అనేసి నెయ్యి యాడ్ చేశాను, టేస్ట్ బాగుంటుంది అనేసి. ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గర ఉండేసరికి అయితే నాకు ఎంత చికాకు లేపుతున్నారో అండి. అసలు ఫుల్గా అల్లరి చేస్తున్నారు, చెప్పిన మాట వినట్లేదు, కొట్టుకోవడం ఇదే జరుగుతుందండి. ఒర్రి ఒర్రి నా గొంతే దగ్గర పడుతుందండి. నేను అసలు చిన్నగా మాట్లాడేదాన్ని, అలాంటిది గొంతు అయితే ఫుల్ పెద్దగా అయిపోయిందండి. ప్రతి చిన్నదానికి కూడా ఇంకా వాయిస్ నెమ్మదిగా రావట్లేదు, అరుస్తూనే ఉన్నాను. మా హస్బెండ్ ఏమో తిడుతున్నారు, ప్రతి దానికి ఎందుకు అరుస్తున్నావు అని. పిల్లలకేమో అరిచి చెప్తేనే వినిపిస్తుందండి, నార్మల్గా చిన్నగా చెప్తే అస్సలు వినిపించుకోవట్లేదు. వాళ్ళ వల్ల ఇంకా నా నోరు అయితే ఇలా అయిపోయిందండి. సో ఇంక ఇక్కడైతే నేను రైస్ కడిగి పక్కన పెట్టుకొని ఇంకా ఈరోజు అయితే వెజిటేబుల్స్ కూడా ఏం లేవండి ఇంట్లో అయితే. ఒక మ్యాంగో ఉండే, ఇంకా మామిడికాయ పప్పు చేద్దామనేసి అయితే పప్పు కోసం ఇంకా స్టవ్ మీద అయితే కొన్ని వాటర్ పెట్టానండి. అలాగే నేను ఇంతకుముందే పెసరపప్పు అయితే నానబెట్టి పెట్టాను. ఇంకా పెసరపప్పులో అయితే మామిడికాయ వేసి వండుతున్నానండి. మీలో ఎంతమందికి మామిడికాయ పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి మామిడికాయ పప్పు అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారేమో అనేసి అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే నేను నీళ్లు మరిగిపోగానే దాంట్లోకి అయితే నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకుంటున్నానండి. పెసరపప్పు అయితే చాలా తొందరగా ఉడికిపోతుంది, మనం కుక్కర్లో వేయాల్సిన పని కూడా ఉండదు కదండి. సో అందుకనేసి నార్మల్గా ఇంకా స్టవ్ మీదే పెట్టేశాను. అది ఉడికే గ్యాప్లో అయితే ఇక్కడ మామిడికాయ కూడా కట్ చేసుకుంటున్నానండి. మామిడికాయ అయితే తొక్క తీసి దాన్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఈ మామిడికాయ అయితే పెద్దగా పుల్లగా లేదండి, సో మామూలుగా పుల్లగా అయితే ఉంది. అందుకనేసి ఈ కాయ మొత్తం వేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఆల్రెడీ మామిడికాయకైతే పిక్క కూడా తయారైందండి. ఇంకా మామిడి పళ్ళ సీజన్ అయితే వస్తుంది కదండి. నాకైతే మామిడి పళ్ళు అన్నా కూడా చాలా ఇష్టం అండి. కాకపోతే ఒకప్పుడు ఉన్నంత టేస్టీగా అయితే మామిడి పళ్ళు అస్సలు ఉండట్లేదండి, అంత స్వీట్గా ఉండట్లేదు. ఇంక ఇక్కడైతే నేను ఇది మొత్తం పిక్కకున్నది కూడా మొత్తం లేకుండా అయితే కట్ చేశానండి. ఇంకా ఒకసారి పప్పు అయితే పొంగడానికి వస్తే దాన్ని ఒకసారి అయితే కలిపాను. ఇంక ఇక్కడ చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోతుంది. పప్పు సగం ఉడికింది అనుకున్నప్పుడు అయితే ఈ కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకుంటున్నానండి. మామిడికాయ అయితే చాలా తొందరగా ఉడికిపోతుందండి. సో ఇంక ఇక్కడ పప్పు కూడా ఉడికిందండి, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికింది. ఇంక ఇప్పుడైతే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నానండి. ఇంకా ఆ పచ్చిమిరపకాయలు కూడా కొంచెం ఉడుకు పట్టి అంటే ఒక పొంగొచ్చే వరకు ఉడికించి తర్వాత మ్యాంగో ముక్కలు అయితే వేసుకున్నానండి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మామిడికాయ ముక్కలన్నీ ఇక్కడ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో మామిడికాయ ముక్కలు వేసాకైతే పప్పు తొందరగా ఉడికిపోయిందండి. ఇంకా ఈ పప్పు ఉడకగానే దాంట్లో టేస్ట్కి సరిపడా కారం ఇంకా ఉప్పు అయితే వేస్తున్నానండి. నేను వేసిన పచ్చిమిరపకాయల కారం అయితే సరిపోలేదు. సో మామిడికాయ వేసాం కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇంకా కొంచెం కారపొడి ఉప్పు వేసి అంతా ఒకసారి కలిపి అయితే ఇంకా దించి పక్కన పెట్టేసి ఇప్పుడైతే పోపు పెట్టుకుంటున్నానండి. సో పోపులోకి అయితే వెల్లుల్లి రెబ్బలు అవన్నీ కూడా దంచి పక్కన పెట్టుకున్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే తినకుండానే వెళ్ళారండి. ఇంకా నేను వంట చేశాకైతే మా హస్బెండ్కి ఫోన్ చేశాను. సో వచ్చి తిని వెళ్ళు అనేసి చెప్పానండి. నేను అంటే ఈరోజు లేవడమే కొంచెం లేట్ అయిపోయింది. మా హస్బెండ్కి ఏమో మార్నింగే పని ఉండే అండి. ఇంకా ఓన్లీ మీ వరకు మీరు వంట చేసుకొని తినండి, నేను నెమ్మదిగా వస్తాను అనేసి అన్నారండి. ఇంకెందుకైనా మంచిదే మా హస్బెండ్ కూడా ఫోన్ చేసి చెప్దాము, వంట చేశాక ఒకవేళ ఫ్రీగా ఉంటే వచ్చి తినిపోతారు కదా, మళ్ళీ బయట తినడం ఎందుకు అనేసి అయితే ఇంకా కొంచెం వంట అయితే ఎక్కువనే చేశానండి. ఇంకా నేను వంట చేశాక మా హస్బెండ్కి కాల్ చేశాను. తనైతే ఆఫ్టర్నూన్ వచ్చి ఇంకా తినేసి మళ్ళీ వెళ్ళారండి. పిల్లలు కూడా ఇంకా పొద్దున సేమియా తిన్నారు కదా, మళ్ళీ ఏం తినలేదు. అన్నం తినిపించి వాళ్ళని పడుకోబెడదామనేసి అయితే ఫాస్ట్గానే వంట చేశానండి. సో మా పిల్లల్ని పడుకోబెడదామని ట్రై చేశాను కానీ వాళ్ళు అస్సలు పడుకోలేదండి. లేవడమే కొంచెం లేట్గా లేచారు. సో ఇంకా అస్సలే పడుకోలేదు. ఇంకా వాళ్ళు పడుకోకపోయేసరికి ఆ రోజు అయితే నేను వీడియో ఎడిటింగ్ పని కూడా ఏం చేసుకోలేదండి. సో వీడియో ఎడిటింగ్ ఇంకా రేపు చేసుకోవచ్చులే అనేసి అయితే సైలెంట్గా ఊరుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను అన్నం పప్పు అవ్వగానే పిల్లలకు తినిపిద్దామనేసి అయితే ప్లేట్లో పెడుతున్నానండి.
సో వేడి వేడి అన్నము, పప్పు కర్రీ, ఇంకా దానిపై నుంచి అయితే నెయ్యి వేసానండి. మా పాపకైతే చాలా బాగా నచ్చిందండి, తను ఇష్టంగా తిన్నది. మా బాబుకైతే అస్సలు నచ్చలేదండి. తనైతే ఎంత అంటే నచ్చజెప్పి నోట్లో పెట్టినా కానీ అస్సలు పెట్టుకోవట్లేదండి. ఇంకొకటి చెప్పాలి మీతో అయితే, మా బాబుకైతే ఫీడింగ్ స్టాప్ చేశానండి. అంటే ఆ రోజు నుంచే స్టార్ట్ చేశాను. ఆ రోజు నైట్ కూడా ఇవ్వలేదండి. ఇంకా మార్నింగ్ నుండి కూడా ఫీడింగ్ అయితే ఇవ్వలేదు. సో తనకి ఇష్టమైన సేమియా చేసి పెట్టానండి. ఇంక ఇప్పుడు పప్పు కర్రీతో మంచిగా తింటాడు కదా, తిని పడుకుంటాడు అనేసి ఇంకా పప్పు కర్రీతో అయితే తినిపిస్తుంటే అస్సలు తినలేదండి. తనకు అస్సలు నచ్చలేదు అది ఎందుకో. ఇంకా రోజు మొత్తం తినకుండానే ఉన్నాడండి. కొన్ని మధ్య మధ్యలో అయితే బయట పాలు తాగిపిస్తూ ఉన్నాను. ఫీడింగ్ స్టాప్ చేయడానికి మెయిన్ రీజన్ కూడా మా బాబు ఫుడ్ సరిగా తినట్లేదు అనేసి. అసలు ఇంకా పాలు తాగుతూ అవి తాగుతూనే ఉన్నాడండి. ఎంత తినిపించినా కానీ తినట్లేదు. సో అందరేమో ఫీడింగ్ స్టాప్ చేస్తేనే తింటారు అనేసి అంటున్నారు. ఇంకా నాకు కూడా బాబుకి వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటింది కదండి, ఎందుకులే ఇంకా ఇప్పుడు ఫీడింగ్ స్టాప్ చేస్తేనే, అంటే ఇదే కరెక్ట్ టైము. ఇంక ఇప్పుడైతేనే తొందరగా మర్చిపోతారండి. లేదనుకో two years two and half years అలా వచ్చాయనుకో ఇంకా ఇబ్బంది పెడుతుంటారు. సో అందుకనేసి ఇదే కరెక్ట్ టైం అనేసి అయితే ఫీడింగ్ స్టాప్ చేస్తున్నానండి. సో ఇంకా మా బాబు చూడండి ఇక్కడైతే ఎలా డల్గా పడుకున్నాడో, అసలు ఏం తినలేదండి.
అత్తలు అంటారు.
పాలు తాగినావు కదా,
పయాలు తలను తను ఏమంటా ఎలా తను అను ముళ్ళు మమ్మీ మమ్మీ ముళ్ళు తూచింది ఇలా తూచలే.
కూర్చోలే.
ఏమైందా? మమ్మీ దెబ్బొచ్చిందా? మమ్మీ రాలేదేమో దెమ్మాలే.
మరి ఏమైందట?
ఏమైంది చెప్పు. ఏమైంది? ఎవరు నేను సునీత
చేయి అక్కడ అట్లా వస్తుందిలే.
తప్పు లేవదా? ఏమైంది? ఏమైందా? ఏమైంది?
డ్రెస్ కిందకే, డ్రెస్ కిందకి.
ఏమైంది? ఏమైంది? ఏమైందా? పప్పుతుందా? ఇంకా ముట్టుతాను దెబ్బలు అవుతుందా? వద్దుతావా? ఏమైందా? జమేపలు ఏమైనా? ఏమైంది?
ఓకే ఏమైంది? ఏమైందా? ఇటు ఏమైంది? ఏమైంది? ఏమైందా? ఏమైంది? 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 ఏమైందా? ఏమొస్తుందా? ఏమవుతుంది? ఏమవుతుందా?
చేయి చేయి తమ్ముడు.
ఏమైందా? ఏమైంది? తప్పునా? లేదు తప్పునా? అదా తప్పా?
వద్దంట కదా, వద్దంట.
వద్దంటుందా? ఏమైంది? ఏమైందా? ఏమైంది? మోషన్ అవుతుందా? మోషన్ అవుతుందా? దా బాత్రూమ్ ఫోన్ అవుతాను.
ఏ అత్తలే మోషన్ మోషన్ నిద్ర వస్తుందట.
అవుతారా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? అవుతారా? ఏమైందా? నిద్ర వస్తుందా?
పాట పాడు పడుకుంటాడు, పాట పాడు, పాట పాడు పడుకుంటాడు.
అవుతున్నారు. ఏమైందా? ఏమైంది?
కన్నయ్య కన్నయ్యనా తమ్ముడా?
ఇంతమంది ఏంటి? ఏమైంది? ఏమైందా? ఏమైంది? తప్పిస్తుందా?
ఇందాకనే పోసిండు, ఇందాకనే పోసిండు.
అన్నా బయట పోసిందా?
ఉమ్.
ఏమో
తీయ
ఏమైంది? నిద్రతుందా?
జోకొట్టు,
ఏమైంది?
చిన్నగా చిన్నగా జోకొట్టు.
ఏమైందా? ఏమైంది?
ఇంక ఇక్కడ చూసారు కదండి, మా బాబు అంటే తను డల్గా పడుకుంటే మా పాప అయితే ఎలా అడుగుతుందో, ఇంకా వాళ్ళిద్దరి మధ్యలో కన్వర్జేషన్ చూసారు కదా, నాకైతే భలే నచ్చిందండి. సో అందుకనేసి ఇంకా క్లిప్పింగ్ అయితే అలానే పెట్టేశాను. ఇంక ఇక్కడ మా పాప చూడండి, జుట్టున్నట్టే తలకైతే ఆ టవల్ కట్టమంటే కట్టానండి. ఇంకా దాన్ని పట్టుకొని అటు ఇటు తిరుగుతుంది. ఇంకా ఆ రోజైతే vlog అక్కడితో ఎండ్ చేశానండి. సో ఇంకా పిల్లలతోనే సరిపోయింది. మా బాబు అయితే ఫుల్గా ఏడ్చాడండి ఆ రోజైతే. సో పాల కోసం ఇంక ఏడుస్తూనే ఉన్నాడు కంటిన్యూస్గా. ఇంకా బాబుని చూసుకోవడమే సరిపోయిందండి. అందుకనేసి vlog ఎక్కువ షూట్ చేయలేదు. ఇదేమో ఉగాది నెక్స్ట్ డే vlog అండి. ఇంకా ఆ రోజు కూడా హాలిడే అండి పిల్లలకైతే. అంటే మా హస్బెండ్కి హాలిడేనే, ఇంకా పాపకు కూడా హాలిడేనే అండి. ఆ రోజు అయితే కొంచెం లేట్గా లేచాను, ఎందుకంటే ఇంకా ఉగాది రోజు నైట్ కూడా నిద్ర లేదండి బాబుతోని. సో ఒక మూడు నాలుగు రోజులు అయితే ఇలానే ఉంటుందండి. ఇంకా నైట్ టైంలో లేచి బాగా ఏడుస్తున్నాడండి పాల కోసం. సో ఇంకా నిద్ర ఉండట్లేదు. నైట్ అయితే లేచినాక పాలు అంటే మామూలుగా బయట పాలు తాగిపియడం, ఇంక ఎత్తుకొని అటు ఇటు తిరగడం అలానే అవుతుందండి. కరెక్ట్ మధ్యరాత్రి టైంలో లేస్తున్నాడు, లేచి ఫుల్గా ఏడుస్తున్నాడండి. ఇంకా ఒక గంట రెండు గంటలు అయితే బాగానే ఇబ్బంది పెడుతున్నాడు. ఇంకొక రెండు మూడు రోజులు అయితే ఇబ్బంది పెడతాడండి, ఇంకా తర్వాత నార్మల్ అయిపోతాడు. సో ఇంక ఇక్కడైతే నేను లేచి ఇంకా చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ మీద పాలు పెట్టేసి అయితే ఈరోజు చట్నీ ప్రిపేర్ చేద్దామంటే దాంట్లో పచ్చిమిర్చి లేవండి. నార్మల్గా ఇంకా కారప్పొడి వేసి అయితే చట్నీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉత్త పల్లీలే వేయించుకున్నానండి. ఇంకా వేయించుకొని అవి మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లో వెల్లుల్లి రెబ్బలు, కారం, ఇంకా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని అయితే దీన్ని మిక్సీకి పట్టుకొని తర్వాత చట్నీ పోపు పెట్టుకుంటానండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇంకా పచ్చిమిరపకాయలు లేనప్పుడు అయితే ఇలానే చేస్తానండి. మా మమ్మీ ఇలా ఎక్కువ చేస్తుందండి, పచ్చిమిర్చి ఎక్కువ వేయదు చట్నీలో అయితే, బాగా టేస్టీగా ఉంటుందండి చట్నీ అయితే.
సో, ఇంక ఇక్కడ ఇదంతా మిక్సీ జార్‌లో నుంచి అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. చట్నీ కొంచెమే చేశానండి. ఇంకా అంటే ఇది పోపు పెడతాం కదండీ! ఫ్రిడ్జ్‌లో పెడితే అంత బాగోదు చట్నీ. సో, అందుకనేసి క్వాంటిటీ అయితే తక్కువనే చేశానండి. కారం కూడా కొంచెం తక్కువనే వేశాను. ఇంకా మా బాబుకైతే ఫుల్ ఆకలి అవుతున్నట్టుందండి. పొద్దున్నే ఇంకా దోస చేసి అంటే దోస చేసి తినిపిద్దామనేసి. ఇంకా ఫీడింగ్ స్టాప్ చేయడం కూడా నేను ఒకటేసారి స్టాప్ చేయలేదండి. మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తూ అంటే ఫస్టు డ్యూరేషన్ పెంచానండి. మామూలుగా అయితే మా బాబు రెండు, మూడు అవర్స్‌కి ఒకసారి ఫీడింగ్ తీసుకుంటాడు. ఇంకా అలాంటిది నేను స్ట్- అంటే ఫస్ట్ ఒక ఫోర్ అవర్స్ ఇవ్వకుండా ఉండడం. తర్వాత ఒక ఫైవ్ అవర్స్, తర్వాత సిక్స్ అవర్స్ అలా. ఇంకా తర్వాత అయితే డే టైమ్‌లో మొత్తం ఇవ్వకుండా ఓన్లీ నైట్ టైమే ఇచ్చుకుంటూ అలా ఒక టూ త్రీ డేస్ ఇచ్చాక ఇంకా ఇప్పుడైతే మొత్తానికి స్టాప్ చేస్తున్నానండి. మామూలుగా ఇబ్బంది పెట్టట్లేదండి మా బాబు అయితే. ఇంక ఇక్కడ చట్నీ అయితే పోపు పెట్టేసి ఇంకా దాన్నైతే పక్కన పెట్టేసానండి. ఇంకా మా పాప అయితే లేవలేదండి. తనైతే అసలు ఎంత లేట్‌గా లేస్తుందో అండి. సో, వాళ్ళు లేచే గ్యాప్‌లో అయితే ఇంకా తోటకూర అన్నా కట్ చేసుకుందాం అనేసి ఇదైతే తీస్తున్నానండి. మా హస్బెండ్ అయితే పొద్దున్నే బాబుని తీసుకొనెళ్ళి ఇంకా వెజిటబుల్స్ తీసుకొచ్చాడండి. బాబు అయితే పొద్దున్నే లేచాడు. ఇంకా లేచి కాసేపు మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేశాడండి. సో, ఏడుస్తుంటే ఇంకా నేను బయటికి అలా బైక్ పైన తీసుకెళ్ళి ఇంకా కూరగాయలు తీసుకొచ్చేది కూడా ఉంది కదా! ఇంకా తీసుకొని వెళ్తానులే అనేసి వెళ్ళాడండి. సో, కొంచెం అటు ఇటు తిప్పుకొనొస్తే ఫ్రీ అయిపోతాడండి. డే టైమ్‌లో అయితే ఇంక అంత ఎక్కువ అయితే ఇబ్బంది పెట్టట్లేదు. మెయిన్ పడుకునేటప్పుడే కొంచెం ఇబ్బంది పెడుతున్నాడండి. ఇంకా నేను పడుకునేటప్పుడు మా హస్బెండ్ అయితే ఫోన్‌లో బొమ్మలు అంటే చిన్నపిల్లల వీడియోలు బాగా చూస్తాడండి మా బాబు అయితే. సో, అవి చూసుకుంటూ అయితే పడుకోబెట్టు అనేసి చెప్తున్నాను. ఫోన్ అలవాటైతే ఇద్దరు పిల్లలకి లేదండి నిజంగా చెప్పాలంటే. కాకపోతే టీవీలో చూస్తాడు. ఇంకా టీవీలో చూసేటివి ఉంటాయి కదా! సో, అది కొద్దిసేపు చూపించు ఇంకా తను మర్చిపోయి అది చూసుకుంటూ పడుకుంటాడు అనేసి చెప్పానండి. ఆ ట్రిక్ అయితే యూజ్ అవుతుంది. సో, ఒక ఫైవ్ మినిట్స్ అలా చూస్తున్నాడో లేదో ఇంకా తనైతే పడుకుండిపోతున్నాడండి డే టైమ్‌లో అయితే. యాక్చువల్లీ అంటే పడుకోబెట్టే కంటే ముందే పాలు తాగిపియడం కానీ, ఏదైనా తినిపియడం కానీ చేస్తున్నానండి. అన్నం మాత్రం అస్సలు తినట్లేదండి. చిరుతిండి ఇంకా బిస్కెట్స్ కానీ, నార్మల్‌గా బర్రె పాలు తాగడం కానీ ఏదో ఒకటి అయితే తింటున్నాడు కానీ అన్నం అయితే తినట్లేదండి. సో, అవి తినేసి ఇంకా కొంచెం ఆడుకొని అప్పుడు కొంచెం అలసిపోయాకైతే వెళ్ళి పడుకుంటున్నాడండి. పడుకునేటప్పుడు ఇంకా డే టైమ్‌లో ఎక్కువ ఇబ్బంది పెట్టట్లేడు కానీ నైట్ అయితే ఫుల్ ఇబ్బంది పెడుతున్నాడండి. సో, ఇంక ఇక్కడైతే నేను తోటకూర మొత్తం నీట్‌గా అయితే క్లీన్ చేసుకున్నానండి. కాసేపు ఇంకా దాన్ని మొత్తం అంటే నిలబడి క్లీన్ చేశాను కానీ కాళ్ళు నొప్పులు పెడుతున్నాయనేసి కూర్చొని ఇంకా దాన్ని మొత్తం అయితే ఇంకా క్లీన్ చేసేసి ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నానండి. పొద్దున్నే మార్కెట్‌కెళ్ళి అయితే ఇంకా తోటకూర ఫ్రెష్‌గా ఉందని తోటకూర ఇంకొక రెండు రకాల కూరగాయలు అయితే తీసుకొచ్చాడండి. సో, మా పాప అయితే ఇందాకే లేచింది. ఇంకా పాపకు బ్రష్ చేపిచ్చి ఇద్దరి పిల్లలకైతే బ్రేక్‌ఫాస్ట్ చేస్తానండి. ఇద్దరు ఒకేసారి తింటారు. ఇంకా బాబుకైతే పొద్దున లేవగానే కొన్ని అయితే పాలు తాగిపిచ్చేసానండి. ఇంకా ఇంట్లో డేట్స్ ఉన్నాయి. ఆ డేట్స్ అయితే ఒకటే తింటున్నాడండి. ఇయ్యనంటే ఒకటే ఏడుపండి. ఇంక ఇచ్చేదానిక ఊరుకోవట్లేదు. ఇంకా ఈ టైంలో ఏంటంటే కావాలని కూడా అంటే మనం ఏ వంక పెట్టుకొని ఏడ్దామా అన్నట్టు చూస్తారండి పిల్లలైతే. సో, వాళ్ళు అడిగింది కొంచెం ఇచ్చామనుకో సైలెంట్‌గా ఉంటారు. ఇయ్యకపోయామనుకో ఇంకా గంట సేపైనా ఏడుస్తూనే ఉంటారండి. నిన్నటి ఉగాది వ్లాగ్‌లో చెప్పాను కదా! ఇంకా మా పిల్లల అల్లరి నా అరుపులతోనే ఉగాది అయిపోయిందని. ఉగాది రోజు అంటే ముందు రోజు నుంచే ఫీడింగ్ స్టార్ట్ ఆహ్, స్టాప్ చేశాను కదండీ. ఇంకా ఉగాది రోజు కూడా బాగా చికాకు చేశాడండి. సో, దానివల్ల కూడా ఇంకా కొంచెం డిస్టర్బెన్స్‌గానే అనిపించింది. ఇంకా ఆ రోజు కొంచెం కేక్ ఆర్డర్ వచ్చిందండి. సో, ఇంతకుముందు నేను మొన్న వీడియో ఎక్కువ షూట్ చేయలేదని చెప్పాను కదా! ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే కేక్ కూడా చేసి పడుకున్నానండి. సో, కేక్ ఇంకా ఉగాది రోజు ఫినిషింగ్ అదంతా చేసేసాను. ఇంక ఇక్కడైతే తోటకూర కట్ చేయడం అయిపోగానే ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నానండి. సో, దీంట్లో వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. పిల్లలైతే ఇంక ఇప్పుడే దోశ వద్దు అనేసి అన్నారండి. ఇంకా టైం కూడా పెద్దగా ఏం అవ్వట్లేదులేండి ఇప్పుడైతే. సో, నెమ్మదిగా కర్రీ ఒక సైడ్ అవుతూ ఉంటే ఇంకొక సైడ్ దోశలు వేసిస్తాను. తర్వాత వీడియో ఎడిటింగ్ పని చేసుకోవచ్చు అనేసి అనుకున్నానండి. ఈరోజు వీడియో ఎడిటింగ్ చేస్తుంటే కూడా ఇంకా మా పిల్లల డిస్టర్బెన్స్, ఇంకొక సైడ్ మా హస్బెండ్ డిస్టర్బెన్స్ అండి. పిల్లలు ఎంత డిస్టర్బ్ చేస్తారో మా హస్బెండ్ కూడా అంతే డిస్టర్బ్ చేస్తాడండి వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు. ఇంకా మేము పడుకున్నప్పుడు చేసుకో, మేము ఖాళీగా ఉన్నప్పుడు సౌండ్లు చేయకుండా ఉండమంటే ఎలా ఉంటాము అనేసి ఏదో ఒక సౌండ్లు చేస్తూనే ఉంటారండి. నేనేమో పొద్దున్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులన్నీ చేసుకుంటున్నానండి. పనులన్నీ కంప్లీట్ అయిపోతే ఇంకా వీడియో ఎడిటింగ్ చేసుకోవచ్చు అనేసి అప్పటికే టూ డేస్ అవుతుందండి vlog పెట్టకైతే. సో, ఆ రోజు ఇంకా పనులన్నీ చేసుకొని బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకొని వీడియో ఎడిటింగ్ చేస్తుంటే ఇంకా మా హస్బెండ్ ఏమో బడా బడా అనేసి ఇంకా ఏదో ఒక సౌండ్ చేస్తూనే ఉన్నాడండి. ఎంత కోపం వచ్చిందో నాకైతే. దానికి తోడు ఇంకా మా బాబండి ఒకటే ఏడుపండి. సో, నేను వాయిస్ ఓవర్ ఇయ్యనంతసేపు సైలెంట్‌గా ఉంటున్నాడండి. నేను వాయిస్ ఓవర్ ఇద్దామని ఫోన్ పట్టుకుంటానో లేదో కథం ఏడవడం స్టార్ట్ చేస్తాడండి. ఇంక ఇక్కడైతే కర్రీ పోపు పెట్టడం కూడా స్టార్ట్ చేశానండి. సో, ఈ కర్రీ స్టవ్ మీద పోపు పెట్టి ఇంకా తోటకూర యాడ్ చేసుకొని ఇంకొక స్టవ్ మీదకి షిఫ్ట్ చేసుకొని ఇంకా అది అవుతూ ఉంటే ఇటు సైడ్ అయితే దోశలేస్తానండి. అన్నం నెమ్మదిగా ఇంకా మధ్యాహ్నం తినే టైం వరకు అయితే వండుకోవచ్చు. ఇంక ఇక్కడైతే దోశ పిండి తీసుకుంటున్నానండి. ఇంకా ఇది మొన్న పూర్ణాలు చేద్దామనేసి నానబెట్టానండి. చాలానే దోశ పిండి ఉండే, మొన్నటిదే అండి, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా అదైతే కొంచెం తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకొని కలిపి అయితే పక్కన పెట్టుకుంటున్నానండి. ఇంకా ఈరోజు అయితే దోశలు చట్నీ రెండు బాగా కుదిరాయండి. చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంది. సో, మా బాబు పాప ఇద్దరైతే మంచిగా తిన్నారండి. ఇంకా మా పాప అయితే చాలా నచ్చింది తనకైతే. మొత్తం చట్నీకి చట్నీయే తినేస్తుందండి. కొంచెం కారం తక్కువేసాను. సో, దానివల్ల బాగా నచ్చిందండి తనకైతే. ఇంక ఇక్కడైతే ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాయండి. సో, దీంట్లోకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసుకుంటున్నాను. వేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకొని ఇంకా దాంట్లో పసుపు అలాగే కట్ చేసుకున్న తోటకూర ఉంటుంది కదా, అదైతే వేసుకుంటున్నానండి. తోటకూర అయితే ఈరోజు కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకొచ్చారండి మా హస్బెండ్ అయితే. తోటకూర ఎందుకో కానీ చాలా అంటే ఎక్కువ క్వాంటిటీ వండామనుకో అంత టేస్టీగా అయితే అనిపించదండి. సో, ఈరోజు కూడా అదే జరిగింది. ఇంకా మా హస్బెండ్ అయితే ఈ మధ్యలో నీ కూరలు అస్సలు టేస్ట్ ఉండట్లేదు, నువ్వు ఏది చేసినా కానీ అనేసి అంటున్నారండి. నేనేమో ఈ మధ్యలో కొంచెం ఆయిల్ తగ్గించాను, దానివల్లనే టేస్ట్ ఉండట్లేదు అనేసి చెప్పానండి.
సో, సరే సరేలే ఇంకా టేస్ట్‌దేముంది కొంచెం హెల్తీగా తినడం బెటర్ అనేసి అంటున్నారండి. ఒకప్పుడైతే నిజంగా చెప్పాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసేదాన్నండి. ఆయిల్ ఎక్కువేస్తేనే కూరలు టేస్టీగా అనిపిస్తాయి. ఈ మధ్యలో అయితే ఇంక అస్సలు ఎక్కువ వేయట్లేదండి. ఆయిల్ అయితే వాడకం చాలా తగ్గించాలి అనుకుంటున్నాను. ఇంకా ఒకేసారి తగ్గించాలంటే కూడా కష్టం కదండీ. నెమ్మది నెమ్మదిగా తగ్గిద్దాం అనుకుంటున్నాను. సో, ఇంక ఇక్కడైతే తోటకూర అంతా దగ్గరకొచ్చిందండి. సో, దీన్నైతే ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను. ఇది ఉడకడానికి ఎలాగో కొంచెం టైం ఎక్కువనే పడతదండి. ఈలోపు ఇంకా మా పాలంకులు కూడా వస్తే పాలు తీసుకొని ఇంకొక స్టవ్ మీద అయితే పెట్టానండి. అవి కొంచెం తొందరగా కావాల అంటే కాగాలనేసి హై ఫ్లేమ్‌లో పెట్టి కాగబెట్టేసానండి. ఇంకా పాలైతే కాగాయి. కాగానే ఇంకా అదే స్టవ్ మీద అయితే దోస ప్యాన్ పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే ఈ కర్రీ అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. దీంట్లో నుంచి వాటర్ చూసారు కదా! మొత్తం బయటకొచ్చాయి. ఇంకా ఆ వాటర్‌లోనే తోటకూర అయితే ఉడికిపోతదండి. దాన్ని ఇంకొక స్టవ్ మీదకైతే ట్రాన్స్‌ఫర్ చేసుకొని మళ్ళీ ఈ స్టవ్ మీద అయితే దోసలేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా మా హస్బెండ్ కూడా అంటే ఫ్రెష్ అయ్యి కూర్చున్నారండి. ఈరోజు కూడా మేమైతే ఇంట్లో పూజ చేస్తాము. సో, తనైతే ఇంకా దీపారాధన చేసి కూర్చున్నారు. ఇంకా దోసలు తినడానికైతే. తనకి ఎక్కువ దోసలు నచ్చట్లేదండి. నాకైతే ఒక దోస చాలు, ఒకటి రెండు చాలు పిల్లలకి ఏసివ్వు అనేసి అంటున్నారు. సో, తిని తిని బోర్ కొట్టేసింది. ఏం తింటాము ఊరికనే ఈ ఇడ్లీ, దోస అనేసి అంటున్నారండి మా హస్బెండ్ అయితే. నిజంగా చెప్పాలంటే నాకు కూడా టిఫిన్స్ మీద బోర్ కొట్టిందండి. ఎందుకో అస్సలు చేయబుద్ధి కావట్లేదు ఈ మధ్య అయితే. ఇంకా పిల్లల కోసమే చేయాల్సొస్తుందండి. వాళ్ళకి కూడా ఇంకా మధ్య మధ్యలో గ్యాప్ ఇస్తున్నాను. రెగ్యులర్‌గా చేసినా గానీ వాళ్ళు తినట్లేదండి. ఇంకా మధ్యలో ఒక మూడు, నాలుగు రోజులు అట్లా గ్యాప్ ఇస్తే ఇంకా ఆ నెక్స్ట్ డే చేస్తే మంచి ఇష్టంగా తింటున్నారు. సో, అందుకనేసి గ్యాప్ ఇచ్చుకుంటూ అయితే చేస్తున్నానండి. ఇంకేం టిఫిన్స్ ఉంటాయి చెప్పండి? ఇక అదే ఇడ్లీ, దోస మళ్ళీ అటు పోయినా ఉప్మా అండి. ఇవే టిఫిన్స్ ఎటు చూసినా ఇవే కనిపిస్తున్నాయండి. ఈ టిఫిన్స్ ఏమో అస్సలు నచ్చట్లేదండి. ఇంకా ఏమైనా మంచి టిఫిన్స్ ఉంటే సజెస్ట్ చేయండి హెల్తీగా. మరి ఇడ్లీ అంటే పూరి, వడ ఇలాంటివి అయితే రెగ్యులర్‌గా ట్రై చేయలేము కదండీ. ఎప్పుడో ఒకసారి ట్రై చేస్తాము. కాకపోతే కొంచెం ఆయిల్ లేని టిఫిన్స్ ఏమైనా ఉంటే సజెషన్ ఇవ్వండి. సో, ఇంక ఇక్కడైతే దోసలు అందరికీ వేస్తున్నానండి. ఇంకా అందరం అయితే దోసలు తినేసాము. తిన్నాకైతే ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి పిల్లల్ని కూడా కొంచెం ఫ్రెష్ చేపిచ్చేసానండి. సో, వాళ్ళైతే ఇంకా ఆఫ్టర్‌నూన్ టైంలో అస్సలు సరిగ్గా పడుకోలేదండి. ఇద్దరు ఉండేసరికి ఇంకొకటే ఆట అండి. సో, అందుకనేసి వీడియో ఎడిటింగ్ అయితే కొంచెం ఆ రోజు డిస్టర్బెన్స్‌గానే అనిపించిందండి నాకైతే. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బొమ్మలు అవన్నీ ఎక్కడివక్కడ సర్దేసి ఇల్లు ఊడ్చి ఇంకా బోళ్ళు చాలా ఉంటే ఇంకా ఆ బోళ్ళన్నీ అయితే తోమేసి ఇక్కడ కడుగుతున్నానండి. నేను ఈ పని చేసుకుంటుంటే మా హస్బెండ్ అయితే పిల్లల్ని బయటికి తీసుకెళ్ళాడండి. బయట కొద్దిసేపు ఆడిపిద్దామనేసి. మెయిన్‌గా మా బాబు బాగా అల్లరి పెడుతున్నాడండి. పిల్లలు ఏంటంటే ఫీడింగ్ స్టాప్ చేసే ముందు భలే మంకు చేస్తారండి. కొంచెం వాళ్ళకి తెలిసొస్తది కదా! ఇంకా మా పాపకైతే నేను పద్నాలుగు మంత్స్‌కే స్టాప్ చేశానండి ఫీడింగు. అప్పుడు తనకింకా తెలియదండి పూర్తిగా అయితే. ఒక్కటే రోజులో ఫీడింగ్ స్టాప్ చేసేసింది. ఇంకా తర్వాత కూడా నన్ను అసలు ఏ ఇబ్బంది పెట్టలేదండి. మా బాబు మాత్రం ఇంకా ఫుల్‌గా ఇబ్బంది పెడుతున్నాడండి. గుర్తొచ్చిన ప్రతిసారి ఏడుస్తూనే ఉన్నాడు. సో, ఏడ్చి ఇంకా నన్ను కొట్టడం అలా కూడా చేస్తున్నాడండి. నేనైతే నార్మల్‌గా మూసాంబరం పెట్టానండి స్టార్టింగ్‌లో. తర్వాత మెంతిపిండి పెట్టాను. ఇంకా అవి పెట్టినా గానీ మా బాబు అయితే మానేయలేదండి. ఇంక ఇప్పుడేమో నేనేం పెట్టకుండానే డైరెక్ట్ ఇంకా ఫీడింగ్ ఇవ్వకుండా ఉన్నానండి. తను ఫీడింగ్ అడిగిన ప్రతిసారి ఇంకా మా హస్బెండ్‌కి ఇవ్వడమో, లేదంటే బయటికి అలా ఎత్తుకొని వెళ్ళడమో, తనకు నచ్చింది ఏదైనా తినేది ఉంటే అది ఇవ్వడమో చేస్తున్నానండి. సో, ఇంకా ఇంకొక టూ, త్రీ డేస్ అలానే ఇబ్బంది పెడతాడు. తర్వాత ఊరుకుంటాడులే అనేసి మా ఫ్రెండ్స్ అలా చెప్తున్నారండి. వాళ్ళని అడిగితే మాత్రం. పాప టైంలో నిజంగా చెప్పాలంటే అసలు ఏ ఇబ్బంది అవ్వలేదండి. ఇంకా మా పాప ఫోర్టీన్ మంత్స్ ఉన్నప్పుడే నాకైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందండి. Second pregnancy. So, ఇంకా తెలవగానే నేనైతే స్టాప్ చేసేసానండి ఫీడింగ్ అయితే. ఇంకా తను కూడా పాపం తొందరగా మర్చిపోయిందండి. కానీ ఇంకా మా బాబుతో ఉందండి నాకైతే. ఇంక ఇక్కడ చూసారు కదా! నేను బోళ్ళు కడిగి ఇంకా బయటకొచ్చేవరకి మా హస్బెండ్ ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారండి. మా పాప అయితే ఇంకా మంచిగా వాళ్ళ నాన్నతో ఆడుకుంటుందండి. మా హస్బెండ్ ఎక్కువ ఆడరండి పిల్లలతో ఇలా బయటికెళ్ళి అయితే. సో, ఇంకా తను ఆడుకునేసరికి పాప అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుందండి. ఇంకా మా బాబు చూడండి, నేను వెళ్ళగానే మళ్ళీ నా దగ్గరికైతే పరిగెత్తుకుంటూ వచ్చాడండి. ఇంక ఇక్కడ బాబు చూసారు కదా! మా పక్కన బాబండి. ఇంకా మనం షటిల్ ఆడదాం, మనం షటిల్ ఆడదాం అనేసి ఆ బాబు ఒకటే అడుగుతున్నాడండి మా హస్బెండ్‌నయితే. మా హస్బెండ్ ఏమో ఇంక నేను ఇదే ఫస్ట్ టైం మా పాపతో ఆడడం, ఐరాతో ఆడుకోవడం, కొద్దిసేపు నేను ఐరాతో ఆడతా ఆగు, రేపు షటిల్ ఆడుకుందాం అనేసి చెప్తూ ఉన్నారండి. సో, ఆ బాబు అయితే ఇంక అడుగుతూనే ఉన్నాడు, షటిల్ ఆడదాం ఐరా నువ్వు ఒక్కదానివి ఆడుకోరాదు అనేసి అడుగుతూనే ఉన్నాడండి. మా పాప ఏమో ఇంక నేను నాన్నతోనే ఆడుకుంటా అనేసి అంటూ ఉందండి. సో, బయటైతే ఇక్కడ సాయంత్రం టైంలో చాలా బావుంటదండి మా రోడ్డు పైనయితే. ఇంకా పిల్లలైతే కాసేపు ఆడుకున్నాక మళ్ళీ ఇంట్లోకైతే వచ్చారండి. ఇంకా ఇంట్లోకొచ్చి ఇంట్లో ఉన్న బొమ్మలు అవి చూడండి ఎలా వేశారో. ఇంకా మా పాప అయితే ఇక్కడ బొమ్మలు అవైతే సర్దుతుందండి. రోజు తన పనే అండి. ఇంకా మొన్న నైట్ ఏమో వెళ్ళి పడుకో అంటే నేను సర్దుతా అనేసి అన్నదండి. ఇంకా మా బాబు చూడండి మళ్ళీ నైట్ అయిందంటే ఇంకా ఏడుపు స్టార్ట్ చేస్తున్నాడండి. సో, అస్సలు పడుకోవట్లేదు, ఇదే గోలండి. సో, ఇంకా నేను మొత్తానికి ఎలా స్టాప్ చేశాను ఏంటి అనేది కొన్ని టిప్స్ అయితే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.